ప్రార్థిస్తున్నాం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయకశేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్పరాదంబికాం. హరి ఓం. పరమేశ్వర స్వరూపైన సభకు నమస్కారం.
వచ్చి ఎక్కడున్నాడు అన్నాడు. అదిగో మన్మధుడు అక్కడున్నాడు రథంలో అన్నారు. ఏ రథం? మీ ఆవిడ ముఖం అన్నారు. ఇలా చూశాడు, నీ ముఖం కనపడింది. ధనస్సు అక్కడ పెట్టేసి పార్వతి అని వచ్చి పక్కన కూర్చున్నాడు. ఓడిపోయినట్టే కదమ్మా, ఏర్పాట్లు చేసుకుని గెలిచినట్టే కదమ్మా. ఎంత టక్కరి వాడివి శంకర, ఎంత గొప్పగా చెప్పావని పరదేవత మురిసిపోయింది. కాబట్టి ఆ మన్మధుడికి అంత శక్తినిచ్చింది, మళ్ళీ పునఃసృష్టి చేసింది. పైకి మళ్ళీ ఏమీ తెలియనట్టుగా హిమవంతుని యొక్క కుమార్తెగా అంతఃపురంలో పెరుగుతోంది. తర్వాత కళ్యాణానంతరం పరమశివుడు వరం ఇచ్చారు. ఆ మన్మధుడు ఎవరైతే కాలిపోయి ఉన్నాడో ఆయన కృష్ణ పరమాత్మ అవతారంలో మళ్ళీ ఆయనకి కుమారుడిగా జన్మిస్తాడు. ఆ కుమారుడిగా జన్మించినప్పుడు రతీదేవి కూడా ఆ రాక్షసుడి ఇంట్లో ఆమె పరిచారికగా ఉండి మళ్ళీ మన్మధుణ్ణి చేరుకుంటుంది అని.
కాబట్టి ప్రద్యుమ్నోపాఖ్యానం అని మీరు వింటూ ఉంటారు. అప్పుడు మళ్ళీ శరీరాన్ని పొందాడు మన్మధుడు, మళ్ళీ పరమశివుడు వరం ఇచ్చాడు. కాబట్టి తల్లి శరీరం కనపడకుండా మన్మధుడి నుంచి లోకాన్నంతటినీ నడిపింది. సరే, నడిచిపోతోంది. మరి పార్వతీ కళ్యాణం ఎప్పుడు? అసలు పార్వతీ కళ్యాణం అయితే కదా. ఇప్పుడు ఇప్పటికే ఒకసారి మన్మధుడు వేసినటువంటి బాణాలకి లేనిపోని ఉపద్రవం వచ్చి సృష్టి అంతా ఆగిపోయింది. ఏదో ఆ తల్లి అనుగ్రహించింది కాబట్టి మళ్ళీ శరీరం లేనివాడై మళ్ళీ నడిపించాడు. ఇప్పుడు మళ్ళీ ఇంద్రుడు పిలిచి మళ్ళీ మన్మధ వెళ్ళు అన్నాడు అనుకోండి, ఊరుకుంటాడు? ముందు మన్మధుడు బాణాలు ఇంద్రుడి మీద వేస్తాడు, అలా పడుండు నువ్వు ముందు కాసేపని. కాబట్టి ఇప్పుడు అసలు ఎలా పార్వతీ కళ్యాణం? ఎవరి మానాన వాళ్ళకి కడుపులో కోరికుంది పార్వతీ కళ్యాణం అయితే బాగుందని. కానీ పార్వతీ కళ్యాణం అవడానికి కావలసిన మార్గం చెయ్యగలిగిన వాడు మాత్రం ఎవడు లేడు. ఇక్కడ పరమశివుడు జోక్యం చేసుకున్నాడు. ఆయన అన్నాడు, నేను బాహ్య సౌందర్యానికి మురిసిపోయేవాణ్ణి కాను. పార్వతీదేవి అందగత్తేయే కావచ్చు, కానీ నేను బాహ్యంలో అందానికి వశుణ్ణి కాను, అంతఃసౌందర్యానికి వశుణ్ణి అవుతాను. ఆ అంతఃసౌందర్యాన్ని ఈమె యందు ఆవిష్కరించాలి. ఆ తల్లికి ఉందని తెలుసు పరమశివుడికి. కానీ పార్వతీదేవి గొప్పతనం ఏమిటో లోకానికి చాటింపిస్తారు. అందుకే కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజ తపఫలాభ్యాం, ఆయన ఆవిడ గురించి ఈయన ఈవిడ గురించి ఈయన గురించి ఆవిడ తపస్సు చేసి ఒకరినొకరు పొందారు. అందుకని ఆయన సోది చెప్పే వేషం ఒకటి కట్టాడు. కట్టి మేనకాహిమంతుల యొక్క అంతఃపురానికి వచ్చాడు. వచ్చి కాకోధరాధీశ కంకణంబులు దాచి శంఖ కంకణములు చాలా తొడిగి సామజదనుజేంద్రనుత్తరీయము దాచి కమనీయ కనకాంబరమును కట్టి గంగా నిశానాథ కలిత జూటము దాటి కురువెంట్రుకలు కలకొప్పు కట్టి. మహానుభావుడు ఆయన తలుచుకుంటే ఏం చేయలేడు. పావక రాజిత ఫాలభాగము దాచి తిలకంబుతో ఫాలమమర చేసి త్రిశూలంబు దాచి చేత సెజ్జయమర వెలది మేనకల్గు వీరుడు వెలది అయి సోది సోది అనుచు ఎగుదించే. ఆయన ఎరుకల సాని వేషం వేశాడు. సోది చెప్పే వాళ్ళ వేషం ఉంటుందే, ఇదేం విచిత్రమో కానీ కళ్యాణం చేసుకోవడానికి వచ్చినటువంటి మూర్తుల్లో శ్రీ మహావిష్ణువు ఇదే వేషం కట్టారు పద్మావతి పరిణయానికి, ఇదే వేషం కట్టారు పరమశివుడు పార్వతీ కళ్యాణానికి. ఆయన వచ్చినప్పుడు పరమేశ్వరుడు ఆయన దేహార్ధ భాగమునందు పార్వతీదే ఉంటుంది. మహానుభావుడు, గొప్ప సౌందర్యరాశి పరమేశ్వరుడు. అటువంటి ఆయన కాకోధరాధీశ కంకణంబులు దాచి శంఖ కంకణములు చాలా తొడిగి, ఆయన చేతులకి కంకణాలుగా పెట్టుకునేవి, వేళ్లకి ఉంగరాలుగా పెట్టుకునేవి, చేతులకి మణికంకణాలుగా పెట్టుకునేవి పాములే. కాబట్టి ఆ పాములన్నీ తీసేశాడు గుర్తుపట్టకుండా. తీసేసి ఏటి ఒడ్డున దొరికే శంఖాలుంటాయే వాటితో వాళ్ళు కంకణాలు కట్టుకుంటారు, గాజులు, పూసలు, హారాలు అన్నీ అవి వేసుకుంటారు. అందుకని ఆ శంఖ కంకణాలన్నీ కట్టుకున్నాడు. కాకోధరాదీశ కంకణంబులు దాచి శంఖ కంకణములు చాలా తొడిగి సామజ ధనుజేంద్రనుత్తరీయము దాచి కమనీయ కనకాంబరమును కట్టి ఏనుగు చర్మాన్ని కట్టుకుంటాడు. ఏనుగు చర్మాన్ని కట్టుకునేటటువంటి పరమేశ్వరుడు ఆ ఏనుగు చర్మాన్ని తీసేసి పక్కన పెట్టి ఓ ఎర్రటి పట్టుబట్ట ఒకటి కట్టుకున్నాడు. ఎర్రటి పట్టుబట్ట కట్టుకుని గంగా నిశానాధ కలిత జూటము దాటి కురువెంట్రకలు కల కొప్పు కట్టి గంగమ్మతో తడిసి ఉండేటటువంటి పెద్ద జటాజూటముతో ఉంటాడు. జటాజూటంతో ఉన్న ఆయనే బోడిగుండుతో ఉన్న ఆయనే. నమ కపర్దినీ చ వ్యుప్త కేశాయ చ, పెద్ద జటాజూటంతో ఉంటే శంకరుడు, బోడిగుండుతో ఉంటే శంకర భగవత్పాదులు, రెండూ ఆయనే. కాబట్టి మహానుభావుడు ఆ గంగానదితో తడిసినటువంటి ఎర్రని జటలు కలిగినటువంటి కొప్పు అంతర్ధానం చేసి ఒక పక్కకొచ్చేటట్టుగా, గొల్ల కొప్పు అంటారే అలా ఓ పక్కకొచ్చేటట్టుగా ఓ కొప్పు ఒకటి వేసుకున్నాడు. వేసుకుని గంగా నిశానాధ కలిత జూటము దాచి కురు వెంట్రుకలు కల కొప్పు కట్టి భావకరాజిత పాలభాగము దాచి తిలకంబుతో ఫాలమమర చేసి మూడవ కంటితో ఎప్పుడూ వెలుగొందేటటువంటి పరమశివుని యొక్క పాలభాగము ఆ మూడవ కన్ను కనపడకుండా ఎర్రగా ఇంత బొట్టు పెట్టుకున్నాడు. సోది చెప్పుకునేవాళ్ళు, సోది చెప్పేవాళ్ళు పెట్టుకునే బొట్టు మామూలుగా ఇతర సువాసినులు పెట్టుకునే బొట్టులా ఉండదు. ఏకంగా ఏదో బెత్తడంటామే అలా ఇంత బొట్టు పెట్టుకుంటారు, ఇంత పెద్ద కుంకుమ బొట్టు పెట్టుకుంటారు. అది మూడవ కంటిని దాచడానికి సరిపోయింది. పెద్ద కుంకుమ బొట్టు ఒకటి పెట్టుకున్నాడు. త్రిశూలహస్తము దాచి, చేతిలో ఉన్న త్రిశూలం తప్పుకుంది. చేత సజ్జయమర, ఓ పూల సజ్జోటి పట్టుకున్నాడు. ఆ తంబురా ఒకటి మీటుతూ ఉంటారు, ఆ తంబురా ఒకటి పట్టుకున్నాడు. పట్టుకుని చేత సజ్జయమర వెలది మేనకల్గు వీరుడు వెలదియై, సగభాగంలో స్త్రీ పార్వతీదేవి ఉండేటటువంటి అర్ధనారీశ్వర స్వరూపమైనటువంటి పరమశివుడు పూర్తిగా సోది చెప్పే ఆడదాని రూపాన్ని పొందాడు. వెలది మేనకల్గు వీరుడు వెలది అయి ఎరుక ఎరుకయ్య నచు ఏగుదించే, ఎరుకల సాని వేషంలో నేను ఎరుక చెప్తానమ్మ ఎరుక అంటూ ఆ పురవీధుల్లో తిరుగుతున్నాడు, హిమవంతుని యొక్క పురవీధుల్లో.
ఏమిటో పూర్వం ఆ ఎరుకల సాని వచ్చింది అంటే కష్టానికి మార్గం చెప్పేది, జరగబోయే విషయాలను చెప్తుంది. కాబట్టి ఆ ఎరుకల సానిని తీసుకురండి అని గబగబా పంపించారు. ఆవిడ వచ్చింది, ఎరుక చెప్పడం మొదలుపెట్టింది. వెంకటేశ్వర కళ్యాణంలో అయితే ఆ ఎరుక ఎరుకల నిజంగా సోది సోదిలాగే ఉంటుంది, అలాగే చెప్తుంది ఆవిడ ఆ సోది. ఇక్కడ దాన్ని అందమైనటువంటి పద్యాల రూపంలోకి తీసుకొచ్చారు. ఆ సోది చెప్పేటటువంటి తల్లి రూపంలో ఉన్న పరమశివుడు హిమవంతుని యొక్క అంతఃపురంలోకి వచ్చి ఆ మేనకాదేవి వంక చూసి అన్నాడు, మీకున్నటువంటి ఈ సమస్య, లోకాలకున్న సమస్య తొలగిపోవడానికి ఒక గొప్ప మార్గం. కువలయలోచన కొన్నిది నంబులు కొండల రాజింట నుండగలదు, ఉండి నువిదితో కూడి శివునికై తపమర్ది చేయగలదు, తపమర్ది చేసిన తరలాక్షి శివుని భర్తగా పడయగలదు, శివుని పెండ్లియాడి అర్ధాంగలక్ష్మి అయి సకల భువన రాజ్య సంపదలు కల్గి ఆరు మొగములవానికని వేడుక నుండగలదు అన్నాడు ఆయన. ఆయన వచ్చి పరమశివుడు కదండి, ఆయనకి తెలియందే ఉంటుంది కాబట్టి ఆయనే సోది చెప్తున్నవాడిగా కువలయలోచన కొన్నిది నంబులు కొండల రాజింట నుండగలదు. ఈమె ఉందే కలువల వంటి కన్నులున్న ఈ తల్లి, ఈమె కొన్ని రోజులు మాత్రమే ఇక్కడ ఉంటుంది. ఈ అంతఃపురాన్ని విడిచిపెట్టి తర్వాతి కాలంలో విధులతో కూడి కొంతమంది చిలికెత్తెలతో కలిసి శివునకై తపమర్ది చేయగలదు. ఈమె శివుణ్ణి భర్తగా పొందాలి అని తపస్సు చేయడానికి వెడుతుంది. తపమర్ది చేసిన తరలాక్షి నిన్ను గూర్చి మీనాంక వైరియు మెచ్చగలడు. తపం ఆ పరమశివుడి కోసం తపస్సు చేసినటువంటి ఈమె యొక్క తపస్సు యొక్క ఉగ్రత చూసి పరమశివుడంతటి వాడు మెచ్చుకుంటాడు. తపమర్ది చేసిన తరలాక్షి నిన్ను చూచి మీనాంక వైరియు మెచ్చగలడు, మెచ్చి సంభావించి నీ తండ్రి ఇంటను వేడుక నిన్ను పెండ్లి ఆడగలడు. ఆ పరమశివుడు నీ తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి కన్యని అర్థించి ఇక్కడే కన్యాదానం చెయ్యవలసిన చోట కైలాసాన్ని విడిచిపెట్టి వచ్చి హిమవత్ పర్వతం మీద నిన్ను కళ్యాణం చేసుకుంటాడు. శివుని అర్ధాంగలక్ష్మివై, పరమశివుడికి అర్ధాంగలక్ష్మివై సకల భువన రాజ్య సంపదలు పొంది, సకల భువన రాజ్యములు కూడా నీ యొక్క విభూతిగా పొంది, ఆరు మొగమలవాణ్ణి చూచుచూ ఆరు ముఖములున్నవాణ్ణి కొడుగ్గా పొంది ఒళ్ళో పెట్టుకుని పొంగిపోతూ నువ్వు ఎంతో సంతోషంగా ఉంటావమ్మా ధవళనేత్ర, ఓ తెల్లని కన్నులున్నదానా, నువ్వు బెంగ పెట్టుకోక్కర్లేదు, కాబట్టి ఇది జరుగుతుంది అన్నాడు. ఆవిడ చాలా సంతోషించింది. కానీ మేనకాదేవి చాలా చిన్నబుచ్చుకుంది. ఎక్కడ గారాబంగా పుట్టి పెరిగిన పిల్ల, ఎక్కడ పరమశివుడి గురించి తపస్సు, తపస్సు అంటే అంత తేలికైన విషయమా, ఏమిటో పిల్ల తపస్సు చేయడానికి వెళ్తుందంటున్నాడు అని బెంగ పెట్టుకుంది. ఆవిడ అనుకున్నట్టే కొన్నాళ్ళు పోయిన తర్వాత పార్వతీదేవి నేను పరమేశ్వరుడి గురించి తపస్సు చేస్తాను అని బయలుదేరింది.
అప్పుడు మేనకాదేవంది, ఉమా వెళ్ళవద్దు, తపస్సుకి వెళ్ళవద్దు, అంతఃపురంలోనే ఉండు. తల్లి చేత అత్యంత ప్రీతితో తపస్సుకి వెళ్ళవద్దు అని చెప్పబడింది కాబట్టి ఆ తల్లికి ఉమ అని పేరు వచ్చింది. ఇప్పుడు పరమశివుడే వచ్చి చెప్పాడుగా, పరమశివుడే వచ్చి చెప్పాడు, పార్వతీదేవి వెళ్ళి తపస్సు చేస్తోందిగా, కాబట్టి పార్వతీ కళ్యాణం అయిపోవాలిగా. అయిపోతుందని మీరు అనుకుంటున్నారేమో, ఎన్ని మలుపులు తిరిగేస్తుందో. అందుకే లోకంలో పార్వతీ కళ్యాణం అంత గొప్ప కళ్యాణం అయింది. పార్వతీ కళ్యాణం చెప్పుకున్నా, పార్వతీ కళ్యాణం విన్నా అన్ని శుభములు అనగూడడానికి కారణం అదే. ఇప్పుడు ఆ తల్లి వెళ్ళి తపస్సు మొదలుపెట్టింది. ఇది పగలని ఇది రేయని ఇది చలి ఇది ఎండ వాన ఇది అని సతిత మనమున తలపక. ఆవిడ ఇది పగలని కాని, ఇది రాత్రని కాని, ఇది ఎండని కాని, ఇది వానని కాని మనసులో తలుచుకోకుండా ఆ తల్లి రాత్రింబవళ్ళు కూర్చుని ఘోరాతి ఘోరమైన తపస్సు చేస్తోంది. ఎంత తపస్సు చేసి శుష్కించిపోయినా పరమేశ్వరుడు దర్శనమివ్వలేదు. ఇవ్వకపోతే ఆవిడ నా తపస్సు సరిపోలేదు శివదర్శనానికని ఆగ్రహాన్ని పొంది, ఆగ్రహం అంటే మనసులో బాధ పొంది కుంది ఆమె ఆహారాన్ని పూర్తిగా విస్మరించింది. కేవలముగా చెట్టు నుంచి రాలిపోయినటువంటి ఆకులు ఏ ఉంటాయో అవి మాత్రం ఒకటో రెండో ఆకులు తిని తపస్సు చేసింది. ఆకులు తిని తపస్సు చేసింది కాబట్టి అపర్ణ అని పేరు వచ్చింది. అసలు నిజానికి అపర్ణ తత్వము, అపర్ణ ఎక్కడుంటుందంటే ఆ కొమ్మలు ఆకులు అన్నీ లేకుండా ఉన్నటువంటి చెట్టు ఏదుంటుందో మోడుగా, అదే పరమేశ్వరుడు. అలా ఉన్నటువంటి పరమేశ్వరుడికి ఆకులు లేనటువంటి తల్లి ఉందే, ఆకులు లేకుండా చెట్టు ఉండిపోవడమే అపర్ణాతత్వం. అలా కూడా ఆవిడ పరమేశ్వరుడితో కలిసే ఉంటుంది తప్ప విడివడి ఉండదు. ఆకులు లేని చెట్టుగా ఒక్కొక్క ఋతువులో చెట్లు ఆకులు రాల్చేస్తాయి. అలా రాల్చిన స్వరూపంలో అపర్ణ, ఆకులు లేనితనం ఆ పరమశివుని యందు భార్యాతత్వం, పార్వతీతత్వం. కాబట్టి ఇప్పుడు ఆ తల్లి అంత ఘోరమైనటువంటి తపస్సు చేయడం మొదలుపెట్టింది. అపర్ణగా తపస్సు చేస్తున్న పరమశివుడు ఎంతకీ ప్రత్యక్షం కాలేదు. ఆవిడ వాడి వత్తి అయిపోయింది, సన్నటి రూపంలా అయిపోయింది. మేనకా హిమవంతులు చూసి బెంగ పెట్టుకున్నారు, అయ్యో ఇంత కృషించిపోయింది, ఇంత శుష్కించిపోయింది, ఇంత గొప్ప తపస్సు చేసినా పరమశివుడు ప్రత్యక్షం కాలేదు. తల్లి బెంగ పెట్టుకుని నేను తపస్సు ద్వారానే పరమశివుణ్ణి పొందుతానని మళ్ళీ శివుడి కోసం అంతే గొప్ప తపస్సుతో సాధన చేస్తూనే ఉంది.
ఆ తరువాత ఏమైందో, ఎన్ని మలుపులు తిరిగిందో, పార్వతీ కళ్యాణం ఎలా అయిందో రేపు సాయంకాలం చెప్పుకుని 4 గంటలకి ఆ మాతాజీ అక్కడ చేస్తున్నటువంటి కార్యక్రమాలు జరుగుతున్న ప్రదేశంలో చెప్పుకుని తర్వాత పార్వతీ కళ్యాణాన్ని చూసి మనం తరిద్దాం. కాబట్టి రేపు సాయంకాలం 4 గంటలకి మళ్ళీ ప్రవచనం ప్రారంభం. నేను కొంతవరకు సంక్షిప్తం చేస్తున్నాను ప్రసంగాన్ని. ఎందుచేత అంటే అందులో ఉన్న పద్యాలన్నీ చెప్తూ వస్తే వచ్చే ఇబ్బంది ఏమిటంటే రేపు కళ్యాణం కాబట్టి నేను రేపు కళ్యాణ ఘట్టానికి వచ్చేసి పూర్తి చేసేయాలి. ఇప్పటికే ఇంకా ఎంతుందో పార్వతీ కళ్యాణం చెప్పవలసింది. కాబట్టి రేపటికి పూర్తవడం కోసమని కొంత కథాభాగాన్ని తగ్గించకుండా పద్యాల్ని తగ్గిస్తూ మీతో మనవి చేసుకుంటూ వస్తున్నాను. కాబట్టి దీన్ని గమనించవలసిందిగా ప్రార్థిస్తూ, ఈరోజు పరమోత్కృష్టమైనటువంటి తిథి క్షీరాబ్ది ద్వాదశి అంటారు. క్షీరాబ్ది ద్వాదశి అన్న పేరు ఎందుకు వచ్చిందంటే, ఇవాల్టి రోజున శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలోంచి తులసీ బృందావనంలోకి వస్తారు. ఎందుకండి అలా రావడం అంటారేమో. ఆయన నిన్నటి రోజున నిద్రలేస్తారు. నిన్నటి రోజు అంటే కార్తీక శుక్ల ఏకాదశి. ఆ ఏకాదశి నాడు నిద్రలేస్తారు. నిద్రలేచారంటే నిద్రపోయి ఉండాలిగా. అది ఎప్పుడు నిద్రపోయారు అంటే ఆషాఢ శుక్ల ఏకాదశి నాడు నిద్రపోతారు. అలా పరమేశ్వరుడు కూడా ఖచ్చితంగా అలారం పెట్టుకున్నట్టు అలా నిద్రపోయి అలా లేస్తుంటాడా ప్రతి సంవత్సరం అండి అని మీకు అనుమానం రావచ్చు. అది తామసిక నిద్ర కాదు. మనం నిద్రపోతే ఒళ్ళు తెలియకుండా నిద్రపోయినట్టు నిద్రపోయే నిద్ర కాదు అది. అది నిద్రాముద్రాం నిఖిల జగతి రక్షణీ జాగరూకం. దక్షిణాయనం ఉపాసన కాలం కాబట్టి బాహ్య నేత్రములను మూసి లోపల భగవంతుని యందు భక్తితో ఎలా ఉన్నారన్న దాన్ని లోపలి నేత్రంతో చూస్తుంటాడు ఆయన. ఆయన బాగా పరిశీలించి చూస్తాడు ఎవడి మనసులో భగవంతుని యందు ఎంత అనురక్తి ఉందని మీ లోపలికి తన లోపలి నేత్రంతో చూస్తాడు. అలా చూసే కాలం బాహ్య నేత్రాన్ని మూసి చూస్తాడు కాబట్టి నిద్రాముద్రాం నిద్ర ముద్ర పడతాడంతే. అంతేగాని ఆయన నిద్రపోతాడని కాదు, ఆయన నిద్రపోతే లోకాలను రక్షించేవాడు ఎవరు? అటువంటి స్వామి పాలసముద్రంలో నిన్నటి రోజున లేస్తారు. అలా చూడ్డం ఆపి ఇవాళ తులసీ బృందావనంలోకి వస్తారు. ఆ తులసి బృందావనంలోకి ప్రవేశించే రోజు పరమపావనమైన రోజు. ఇవాళ సాయంకాలమే వస్తారు. వచ్చినప్పుడు దాన్ని పరమ పవిత్రమైన కాలంగా దక్షిణాయనంలో పరిగణిస్తారు ఉపాసనకి. అందుకే ఇవాళ ఏం చేస్తారంటే ఉసిరి చెట్టు కొమ్మని, కాయలతో ఉన్న కొమ్మని తులసి కోటలో పాతి ఈ రెండిటికి కలిపి పూజ చేస్తారు. ఎందుకంటే బయట ఉండే కాలం కూడా ప్రమాదకరంగా ఉంటుంది. కార్తీక మాసం లోపల ఉండే రక్తనాళాలన్నీ సంకోచిస్తాయి, చలికి ప్రమాదం తీసుకొచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఉసిరికాయ తింటే ఆరోగ్యం కలుగుతుంది. ఎందుకంటే ఆయుర్వేదంలో ఉసిరికాయ అత్యద్భుతమైనటువంటి ఔషధంగా చెప్పబడింది. అందుకే ఉసిరితో సంబంధం పెడతారు ఈ కాలం అంతా. అందుకని ఉసిరి కొమ్మ కూడా పాతి పూజ చేస్తారు. పూజ చేసినప్పుడు పరమేశ్వరుడు అక్కడే ఉన్నాడు అని భావన చేసి ఆ తులసి ఎక్కడుందో అక్కడికి వస్తారు ఆయన. ఇవాళ వస్తారు కాబట్టి అక్కడ లక్ష్మీ అష్టోత్తరం, విష్ణు సహస్రనామ స్తోత్రం అన్నీ చేస్తారు. మనం కూడా ఇవాళ క్షీరాబ్ధి ద్వాదశి పరమపావనమైనటువంటి రోజు కనుక, చాలా గొప్ప ప్రదోషం కనుక ఇవాళ మనందరం కలిసి ఇప్పుడు బయలుదేరి చక్కగా వెళ్ళి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క స్వరూపం వచ్చింది, దాని కొరకు పల్లకీ అవి తెచ్చారు శంకర్ గారి వాళ్ళు. ఆ పల్లకీలో పట్టుకుని భగవన్నామని చెప్తూ చక్కగా ఆయన్ని తీసుకొచ్చి బృందావనములో ఆయన్ని కూర్చోపెట్టి విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం, లక్ష్మీ అష్టోత్తరం పారాయణ చేసి దీపం పెట్టుకుని అప్పుడు మనం ఫలహారం చేయడానికి పెడతాం. కాబట్టి ఇప్పుడు మీరు ఎక్కడ ఉన్నవాళ్ళు అక్కడే ఉండండి. మీ అందరికీ చక్కగా సంతోషం కలిగేటట్టుగా ఏరి పొద్దున్న పాట పాడిన తల్లి పలహారం జరుగుతున్నప్పుడు అమ్మ రండి, పొద్దున్న పాడారే, నన్ను రాముడని పిలవ్వా, నన్ను కూర్ముడని పిలవ్వా, నన్ను మత్స్యావతారమని పిలవ్వా అని ఆ తల్లిని పరమాత్మ అడగడం, దానికి కారణాలు చెప్పడం. ఆ పాట మీరు క్షీరాబ్ధి ద్వాదశి కనుక పాడుతుండండి. ఒక్కసారి వాతావరణ శాస్త్రజ్ఞుళ్ళ బయట తిరిగి ఎక్కడ పెడితే బాగుంటుందో నిర్ణయం చేసి వస్తాను. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వా పరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.